Indian polity practice bits first question. ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Fourth option wrong answer. భారత న్యాయ వ్యవస్థ పితామహుడు చార్లెస్ మెట్కాఫ్ అని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. భారత న్యాయ వ్యవస్థ పితామహుడని కార్న్వాలిస్ని పిలుస్తారు. మిగిలినవి కూడా సరైనవే. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సంఖ్యను పార్లమెంట్ నిర్ణయిస్తుంది. అదేవిధంగా హైకోర్టు అనే అంశం కేంద్ర జాబితాలో ఉంది. అదేవిధంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులను రాష్ట్రపతి నియమిస్తారు. పైవన్నీ కూడా ఏబీసీ మాత్రమే సరైన, ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. భారత న్యాయ వ్యవస్థ పితామహుడు ఎవరంటే కార్న్వాలిస్ని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Second option wrong answer. Supreme court original అధికారాల గురించి తెలిపే అధికరణ నూట ముప్పై రెండు అని ఇచ్చారు. ఇది wrong answer. Supreme court original అధికారాల గురించి తెలిపే అధికరణ నూట ముప్పై ఒకటవ అధికరణ తెలుపుతుంది, నూట ముప్పై ఒకటి. మిగిలినవి కూడా సరైనవే. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల జీతభత్యాల గురించి తెలిపే అధికరణ ఏదంటే నూట ఇరవై ఐదవ అధికరణ. అదేవిధంగా supreme court court of record గురించి తెలిపే అధికరణ నూట ఇరవై తొమ్మిది. అదేవిధంగా సుప్రీంకోర్టు తానిచ్చిన తీర్పులను పునఃసమీక్ష చేసుకుని ఆ తీర్పుల్ని రద్దు చేస్తూ నూతన తీర్పులను ఇవ్వవచ్చని తెలిపే అధికరణ ఏదంటే నూట ముప్పై ఏడవ అధికరణ తెలుపుతుంది. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సుప్రీంకోర్టుకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల వివాదాన్ని విచారిస్తుంది, పరిష్కరిస్తుంది అని తెలిపే అధికరణ ఏదంటే డెబ్బై ఒకటవ అధికరణ తెలుపుతుంది. సుప్రీంకోర్టు రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల వివాదాలని పరి విచారిస్తుంది, అదేవిధంగా పరిష్కరిస్తుందని తెలిపే అధికరణ ఏదంటే డెబ్బై ఒకటవ అధికరణ తెలుపుతుంది. అదేవిధంగా సుప్రీంకోర్టు యొక్క అధికార పరిధిని విస్తరింపజేసే అధికారం భారత పార్లమెంటు కలిగి ఉంటుందని తెలిపే నిబంధన ఏదంటే నూట ముప్పై ఎనిమిదవ నిబంధన తెలుపుతుంది. నిబంధనన్నా అధికరణన్నా ప్రకరణన్నా ఒకటే, ఆర్టికల్ అన్నా. నెక్స్ట్, భారత రాజ్యాంగాన్ని అర్థవివరణించి రాజ్యాంగాన్ని వ్యాఖ్యానించే అధికారం సుప్రీంకోర్టుకు కలదని తెలిపే రాజ్యాంగ నిబంధన ఏదంటే నూట నలభై ఏడవ నిబంధన తెలుపుతుంది. పైవన్నీ కూడా సరైన సమాధానాలే సుప్రీంకోర్టుకు సంబంధించిన ఆర్టికల్స్ సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సుప్రీంకోర్టుకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. Second option wrong answer. న్యాయమూర్తులను పదవి నుంచి తొలగించే అభిశంసన తీర్మానాన్ని లోక్సభలో మాత్రమే ప్రవేశపెట్టాలని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. న్యాయమూర్తులను పదవి నుంచి తొలగించే అభిశంసన తీర్మానాన్ని ఏ సభలోనైనా ప్రవేశపెట్టవచ్చు.
లోక్సభలో మాత్రం ఇచ్చేది రాంగ్ ఆన్సర్, మిగిలినవి కూడా సరైనవే. అసమర్థత, దుష్ప్రవర్తన అనే కారణాలపై న్యాయమూర్తులను రాష్ట్రపతి తొలగించవచ్చు. అదేవిధంగా అభిశంసన తీర్మానం నోటీసుపై లోక్సభలో వంద మంది సభ్యులు, అదేవిధంగా రాజ్యసభలో అయితే యాభై మంది సభ్యులు సంతకాలు చేయాలి. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. న్యాయమూర్తుల పదవి నుంచి తొలగించే అభిశంసన తీర్మానానికి సంబంధించి రెండు బై మూడో వంతు మెజారిటీతో లోక్సభ, అదేవిధంగా లోక్సభ తర్వాత రాజ్యసభ కూడా ఆమోదిస్తే తొలగించవచ్చు న్యాయమూర్తిని. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సుప్రీంకోర్టుకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. పై రెండు కూడా సరైనవే. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులను, సలహాలను దేశంలోని అన్ని న్యాయస్థానాలు తప్పనిసరిగా పాటించాలని తెలిపే అధికరణ ఏదంటే నూట నలభై ఒకటవ అధికరణ తెలుపుతుంది. అదేవిధంగా సుప్రీంకోర్టు యొక్క రిట్లు జారీ చేసే అధికార పరిధిని కూడా భారత పార్లమెంటు ప్రత్యేక చట్టాన్ని చేసి విస్తరింప చేయవచ్చు అని తెలిపే నిబంధన ఏదంటే నూట ముప్పై తొమ్మిదవ నిబంధన తెలుపుతుంది. పై రెండు కూడా సరైన సమాధానాలే సుప్రీంకోర్టు ఆర్టికల్కి సంబంధించి. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్. Thank you.